మహానుభావుడు, యుగ సంస్కర్త శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి పేరు తెలియని వారు ఉండరు. Rajahmundry పేరు చెబితే మొదటి స్థానంలో ఆయన నిలుస్తారు. అలాంటి కందుకూరి వారి నిలయాన్ని ఒక్కసారి మీరు చూడండి, ఎంత దుర్భర పరిస్థితిలో శిథిలావస్థలో ఉందో. మరి నగరానికి చరిత్రలో నిలిచిపోయే విధంగా పేరు తీసుకొచ్చిన కందుకూరి వారి నివాసం విషయంలోనే అధికారులు, నాయకులు ఎందుకు ఇలా చేస్తున్నారనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. తక్షణమే అధికారులు, నాయకులు స్పందించి ఈ కందుకూరి వారి నివాసానికి రక్షణ ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా Rajahmundry నగరానికి వచ్చే అనేక మంది పెద్ద పెద్ద నాయకులతో సహా ఏ ఒక్కరూ కూడా వీరి యొక్క నివాసాన్ని సందర్శించరు. ఎందుకంటే మంచి చేశారుగా అందుకని అనుకుంటా బహుశా. ఎలా అయినా సరే ప్రతి నాయకుడు కూడా ఇక్కడికి వస్తూ ఉండడం ప్రారంభిస్తే ఆ వంకనైనా సరే కందుకూరి వారి నివాసాన్ని రక్షించుకోవచ్చని, మన జ్ఞాపకాలను పదిలపరుచుకోవచ్చని ప్రజలు కోరుతున్నారు. ఇక్కడ మనం కందుకూరు గారి నివాసాన్ని పరిశీలించినట్లయితే ఎప్పుడు కూలిపోతానా అన్నట్టు ఈ భవనం ఉండడం కొసమెరుపు. మీరు కావాలంటే వీడియో చూడండి. వారు నివసించిన గృహం కావచ్చు, శిథిలమైపోయి కూలడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి అభిమానులను దిగ్భ్రాంతికి గురి చేస్తుంది.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.